స్థానిక ఎన్నికల్లో యువతకు అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ యువ నాయకుడు మద్దుల ప్రశాంత్ అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో యువతకు పెద్దపీట వేయాలని, పోటీకి అవకాశం కల్పించాలని కాంగ్రెస్ యువ నాయకుడు మద్దుల ప్రశాంత్ కోరారు. బుధవారం ఆయన వీణవంక మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ 10 కాలాల పాటు ప్రజాశ్రేయస్సుకు పనిచేయాలంటే గ్రామాల్లో యువతకు ఛాన్స్ ఇవ్వాలని కోరారు. యువరక్తం హస్తం పార్టీలో ఉన్నంతగా మారే పార్టీలో లేదని చెప్పారు. హుజూరాబాద్ నియోజకవర్గం పరిధిలో యువతి యువకులు లోకల్ బాడీ ఎలక్షన్స్తో అత్యంత ప్రాధాన్యతనిచ్చి పోటీకి అవకాశం కల్పించాలని అన్నారు. నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి ప్రణవ్ నాయకత్వంలో రాబోయే ఎన్నికల్లో స్థానికంగా బలం కలిగిన కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అత్యధిక స్థానాల విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యువతకు అవకాశం ఇచ్చి యువతను మరింత ముందంజలో తీసుకువెళ్ళాలని గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు ఉడతల ప్రణవ్ బాబు గారికి, మా వీణవంక మండల కొమ్మిడి రాకేష్ అన్న గారికి మా ప్రత్యేకంగా సూచించడం జరిగింది. మా యువతకు అవకాశం ఇస్తే మేము గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ సత్తా ఏంటో చూపెట్టి గెలుపొంది మీ ముందు వచ్చి ఉంటామని తెలియజేస్తున్నాం. ఏమన్నా పదవులు కావాలని ఆశించే వాళ్ళను అన్నగారు ప్రణవ్ అన్నగారైనా మరియు పొన్నం ప్రభాకర్ గారు గమనించి అలాంటి వ్యక్తులతో మనం ఎలా మెయింటెనెన్స్ చేయాలో అలా చేయాలి. కానీ యువతకే అవకాశం ఇచ్చి యువతను ముందంజలో ఉంచాలని, యువ రక్తాన్ని రాహుల్ గాంధీ గారు ఎలా భారతదేశం మొత్తం ఎలా యువ రక్తాన్ని ఏకం చేశారో మీరు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అధికారంకు కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే యువకుల వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది. అది ప్రతి ఒక్కరు గమనించి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి గ్రామ గ్రామాన యువకునికి గ్రామ మండల గ్రామాల్లో మండల స్థాయి నాయకులుగా అవకాశం కల్పిస్తే వాళ్ళు గెలుపొంది రేపు మరింత అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళి గ్రామ యువరక్తాన్ని ఏకం చేసి ఇంకా ముందు ముందు ఈ 5 సంవత్సరాలు కాకుండా ఇంకొక 10 సంవత్సరాలు కాంగ్రెస్ పాలన అధికారంలో ఉండాలని ప్రతి ఒక్క యువకుడు కోరుకుంటున్నాను. కావున ఇది గమనించి గ్రామ గ్రామాన యువకులకే అధికారం ఇవ్వాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్థానిక కాంగ్రెస్ నాయకత్వం ఈ విషయాలన్నింటినీ నిశితంగా గమనించి యువతకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో హైయెస్ట్ ప్రయారిటీ ఇచ్చి పోటీకి పెద్దపీట వేయాలని కోరారు. పార్టీ పెద్దల మార్గదర్శనంతో యువత చక్కగా పనిచేసే అవకాశాన్ని నాయకత్వం పరిశీలించాలని అభ్యర్థించారు.